సంక్రాంతి పండుగను పురస్కరించుకొని పెదవేగి మండలంలోని ప్రజలు ఎటువంటి జూద క్రీడలు నిర్వహించకుండా సాంప్రదాయ క్రీడల పట్ల ఆసక్తి చూపాలని ఎస్ఐ ఎం హరిగోపాల్ సూచించారు. గురువారం ELURU NEWS తో ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామాలలో కోడి పందాలు, జూద క్రీడలను నిర్వహించినట్లయితే వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. సంక్రాంతి పండుగ 3 రోజులు సాంప్రదాయ క్రీడలను నిర్వహించి ప్రశాంత వాతావరణంలో పండుగను జరుపుకోవాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ పెదవేగి ఎస్ఐని. ఈ వీడియో మూలంగా మీ ముందుకి తీసుకురావాలి అనుకున్న విషయం ఏంటంటే, రాబోయే సాంప్రదాయ పండుగ అయినటువంటి సంక్రాంతి సందర్భంగా ఎవరో అనాగరికంగా కోడి పందాలు, పేకాటలు, వివిధ రకాల జూద క్రీడలు జోలికి వెళ్లకుండా సాంప్రదాయ క్రీడలైనటువంటి కోలాటం, ముగ్గుల పోటీలు, వాలీబాల్ ఇటువంటి ఆటలనే ముందుకి ప్రోత్సహించి తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ఆర్గనైజర్స్ అందరినీ కూడా బైండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. ఈ బైండ్ ఓవర్ని ఎవరైతే అతిక్రమించారో వాళ్ళ మీద వాళ్ళ సాల్వెన్సీస్ తీసుకోవడం జరుగుతుంది మరియు జైలుకు కూడా పంపించడం జరుగుతుంది. ఎక్కడైనా బర్రెలు ఉన్నట్లు నాకు తెలిసినట్లయితే మా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ వాళ్ళ సమక్షంలో వాటిని ధ్వంసం చేయడం కూడా జరుగుతుంది. ఎవరైనా ఈ అసాంఘిక క్రీడలైనటువంటి జూదం, పేకాట, వివిధ రకాల పందాలు, కోడి పందాలు వీటి జోలు వెళ్ళినట్లయితే చట్ట ప్రకారం వాళ్ళని ఏ విధంగా శిక్షార్హం చేయాలి అనేది జరుగుతుంది.
Denduluru KV Lakshminarayana HP filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు 16వ జాతీయ రహదారి వద్ద ఉన్న KV Lakshminarayana HP filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో 300 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో 1500 రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు కేవీ లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్, దెందులూరు.